ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న T V one Telugu news కు స్వాగతం.
montha తుఫాన్ని ప్రభుత్వం ఎలా ఎదుర్కొంది? ఆ, చర్యలు ఎలా తీసుకుంది?
తుఫాను గురించి ప్రజలంతా భయపడుతూ ఉన్న సమయంలో వాళ్ళకి ధైర్యం చెబుతూ ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ముఖ్యమంత్రి కదలికల ద్వారా కదిలించటం ద్వారా సిద్ధమైంది.
హ్మ్.
మేము గుంటూరు నగరంలో ఉంటాం, మాకు అంత ఎఫెక్ట్ అనిపించకపోయినా తీర ప్రాంత వాసులు మాత్రం మాకు ఫోన్లు చేస్తా భయంకరమైన గాలులు వస్తున్నాయి, మరి బొప్పా తోటలు పడిపోతున్నాయి లంకలాళ్ళు, ఆ తెనాలి తాలూకా నుంచి కొల్లిపర, కొల్లూరు మండలాల నుంచి మాకు ఫోన్లు వస్తుంటే మేము కంగారు పడ్డాం.
హ్మ్. హ్మ్.
సరే, యథావిధిగానే అన్నీ కూడా తుఫాన్ అంతా భయంకరంగా వీచింది.
హ్మ్.
అయితే తుఫాను మాకు అనిపించకపోయినా పొద్దున్నే మేము లేచిన తర్వాత గుంటూరులో చూడగానే ముఖ్యమంత్రి హెలికాప్టర్లో ప్రయాణం చేయడం అనేది మాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది.
హ్మ్.
ఇదేమిటి, ఈయన ఎప్పుడే తెల్లారు లేచి వెళ్ళిపోయాడు, ఎప్పుడే తుఫాన్లోకి, తుఫాను పోయిందా తుఫాన్లోకి వెళ్ళాడా ఈయన అని భయం వేసింది మాకు.
హుహు. హ్మ్. హ్మ్.
తర్వాత వార్తలను క్లియర్గా విన్న తర్వాత అప్పుడే ఆయన సముద్రం ఒడ్డుకి వెళ్ళిపోవటం, తిరిగి రావటం, అదేది తీర aerial Survey చేసి అదేదో కిందకు దిగి అక్కడ తీరం దాటిన దగ్గర ఆయన చూసుకుని మళ్ళీ చీరాల, పరుచూరు ఇవన్నీ కూడా తిరుగుతున్నట్టు తెలిసేపటికి చాలా ఆశ్చర్యం వేసింది మాకు.
Aerial survey aerial survey. హ్మ్.
ఇదేంటి ఈయన ఇంత ఏదైనా జరిగితే ఏమనుకోవాలి, ఈ తుఫాను శాంతం తీరం దాటకముందే తుఫాన్లోకి వెళ్ళిపోయాడు ఏంటని మాకు అనిపించింది.
హ్మ్.
తర్వాత వెళ్ళాడు అనగానే చాలా ఆశ్చర్యం వేసింది. ఇదివరకు వైజాగ్లో ఏ విధంగా అయితే అది తుఫాను పేరు ఏదో ఉంది కదా, అది హుద్హుద్ తుఫాన్ అప్పుడు కనుక ఎట్లా చేశాడో ఇప్పుడు ఆ విధంగా చేస్తున్నాడు నిన్న ఇవాళ.
హుదూద్ హుదూద్.
అది చాలా గొప్పగా ఉంది.
హ్మ్. అంచనా అయితే వేయగలిగారా? దీన్ని ఎదుర్కొనడంలో కూడా?
అక్కడ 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 ఆ ఎంవీపీ కాలనీ అవన్నీ కూడా నేను తిరిగి వచ్చా తర్వాత ఆయన చేసిన తర్వాత పడిపోయిన చెట్లు, కూలిపోయిన అన్నీ కూడా కరెంట్ స్తంభాలు మొత్తం కలిపి వన్ వీక్లో మొత్తం రెడీ చేసి మొత్తం మళ్ళీ పోయి పాత వైజాగం చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఇక్కడ కూడా యంత్రాంగం చేత ఏడెనిమిది జిల్లాలు చేయిస్తున్నాడు, అది గొప్ప.
హ్మ్.
అక్కడ వైజాగ్ చేయించాడు, ఇక్కడ ఏడెనిమిది జిల్లాలు చేయించడం గొప్ప.
హ్మ్.
ఆయన చాలా ఈ విషయంలో
హ్మ్. నష్ట నివారణ చర్యలు కూడా త్వరగా.
త్వరగా తీసుకోవటం. కాకపోతే ఇంత నష్టాన్ని మాత్రం ఆయన గబగబ వాగ్దానాలు చేస్తున్నాడే కానీ ఇంత డబ్బు మోడీ ఇస్తాడని మాకు నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బు కనుక ఇస్తే నిజంగా చంద్రబాబు ధన్యుడు, ప్రజలు ధన్యులు, రైతులు ధన్యులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది ఇప్పుడు అరటి తోట పోయింది, అరటి తోట ఎకరానికి ఎంత అమ్ముద్ది అనుకున్నారు?
హ్మ్. హ్మ్.
కర్పూర చెట్లు తొమ్మిది వందలు ఉంటాయి, చక్కెరకేళి ఎనిమిది వందలు ఉంటాయి, చెట్టు వచ్చేసి నాలుగు వందలు ఐదు వందలు అమ్ముద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మూడు లక్షల తోట. మూడు లక్షల తోట నామరూపాలు లేకుండా పడిపోతే రైతుకి ఎంత రావాలి?
హ్మ్.
వీళ్ళు ఇచ్చే పదివేలు ఐదు వేలు కన్నీళ్ళు తుడుపులే.
హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళు మహా అయితే చక్కెరకేళి తోటలు అయినా పడిపోయినా పూర్తి గెలకొచ్చి పడిపోయిన తోటలు
ఇప్పుడు ఇన్సూరెన్స్ కూడా ప- పొలాలకి ఇన్సూరెన్స్ కూడా చేయించారుగా.
ఇస్తున్నారు కానీ అంత ఇన్సూరెన్స్ చేసిన డబ్బులు ఇవ్వట్లేదండి, అంత ఇవ్వట్లేదు. ఏదో ఎకరానికి పదివేలు ఐదు వేలు వరి గిట్టుబాటు అవుతుందేమో కానీ ఈ కమర్షియల్ క్రాప్స్ గిట్టుబాటు కాదు.
హ్మ్.
పాపం వాళ్ళు పొలాలు అమ్ముకోవటమే చాలా, కౌలోళ్ళు అయితే ఆత్మహత్య సదృశ్యం.
హ్మ్.
నిన్న ఎవరో చూశారు, ఒక అమ్మాయి పాప ఒడ్లు మొత్తం తడిచి గుండె బాదుకుంటుంది అనమాట. పంట అంతా వచ్చింది తడిచిపోతుంది.
హ్మ్.
వాళ్ళ నిజంగా ప్రభుత్వం వాళ్ళు ఆదుకోకపోతే అవనిగడ్డ కోడూరు కోడూరు వెళ్ళాడు.
ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా అవనిగడ్డలో పర్యటించారు. హ్మ్. హ్మ్.
కోడూరు అంటే దివి తాలూకా హార్ట్ కోడూరు.
హ్మ్. హ్మ్.
ఆ కోడూరు చుట్టూ ఉన్న గ్రామాలన్నీ కూడా సముద్ర ఒడ్డు గ్రామాలే, అవన్నీ మునకలో.
హ్మ్.
మరి ఆయన తిరిగాడు, ఈయన కూడా వెళ్తాడు అనుకుంటా, ముఖ్యమంత్రి కూడా.
హ్మ్. హ్మ్. ఏదైనా సక్సెస్సు ఎదుర్కొంటంలో.
వాళ్ళ వీళ్ళంతా ఈ పర్యటన ప్రజల ఓదార్పు అంతా సక్సెస్.
హ్మ్.
మోడీ ఇచ్చే డబ్బులతో కానీ రైతులు సక్సెస్ గారు.
అదేలే.
అది సాధిస్తే నిజంగా చంద్రబాబు ధన్యుడు, మనందరం ధన్యులు, మన రాష్ట్రం ధన్యం అవుద్ది.
హ్మ్. హ్మ్. ఓకే.
అది.
Okay.
Thank you.
Thank you.
అది నేను చెప్పింది.
తుఫాన్ని ప్రభుత్వం ఎలా ఎదుర్కొందంటారు?
చాలా చాకచక్యంగా ఎదుర్కొంది అందరూ.
హ్మ్.
డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, మిగతా ఎమ్మెల్యేలు అందరూ చాలా ముందు చర్యలు తీసుకొని చాలా జాగ్రత్తగా ప్రాణ నష్టం జరగకుండా చేశారు, ఆస్తి నష్టం జరగకుండా చేశారు.
హ్మ్. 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 ముందుగా దాన్ని ఆ!
ముందుగా దాన్ని ఐడియా అంచనా వేసి అది దాన్ని కొంచెం ముందుగా సలహాలు అన్ని సూచనలు చూసి అందరు అధికారులు కూడా బాగా చాకచక్యంగా చేసి ఇబ్బంది లేకుండా చేశారు.
అంచనా వేసి. ఆ! హ్మ్. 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 సక్సెస్ అనంటారా?
సక్సెస్ అయింది బాగానే.
ఆ!
అదే ఆస్తి నష్టం జరగకుండా ప్రజలకు ఇబ్బంది అయింది. కాకపోతే వర్షాల వల్ల కొంచెం పంటలు దెబ్బతిన్నాయి.
హ్మ్. హ్మ్.
అది ఆ పంటలకు కూడా న్యాయం చేస్తూ ఉంటున్నారు సీఎం గారు.
ఆ పంటలకు గూడా హ్మ్.
పర్లేదు.
ని ప్రభుత్వం ఎలా ఎదుర్కొంది? నష్ట నివారణ చర్యలు ఏమన్నా తగ్గినాయి అనుకుంటున్నారా? ఏది ముందు అంచనా వేయటంలో?
మిత్రులారా, ఆంధ్రప్రదేశ్లో montha తుఫాన్ని ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉమ్మడిగా ఒక ఐక్య ప్రణాళికతోటి సమర్థవంతంగా ఎదుర్కొన్నాయి. అంటే మనకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్రైసిస్ మేనేజ్మెంట్ బాగా అనుభవం ఉంది. ఎప్పుడు ఆయన ముఖ్యమంత్రి అని మొదట్లోనే తొంభై ఆరులోనే గోదావరి జిల్లాలో వచ్చిన భారీ తుఫాను కానీ, రాష్ట్ర విభజన తర్వాత సమైక్యాంధ్ర ఏర్పడిన మొదట్లో మొదటి ముఖ్యమంత్రిగా విశాఖ కేంద్రంగా జరిగిన హుదూద్ తుఫాను కానీ సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు. ఆ అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఈసారి ఇంకా సమర్థవంతంగా సక్సెస్ అయ్యారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఇప్పుడు కొత్త జిల్లాలు ఏర్పడటం, ప్రతి జిల్లాలో కొత్త కలెక్టర్లు యువకులకు రావటం, దానికి తగ్గట్టు సమాచార సాంకేతిక పరిజ్ఞానం విపరీతంగా పెరగటం, ఆ పెరిగిన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవటం, real time R T G S real time governance services, command control రూమ్లో కూర్చొని ఎప్పటికక్కడికి ఎక్కడికక్కడికి ఉన్న సమాచారాన్ని సేకరించి ఎప్పటికప్పటికి నివారణ చర్యలు తీసుకోవడం, దాంతో బాగా సక్సెస్ అయ్యారు. ప్రధానంగా మీకు గోదావరి జిల్లాలో కోనసీమ ప్రాంతంలో విద్యుత్ స్తంభాలు గణనీయంగా పడిపోయిన వెంటనే ముందుగానే అంచనా వేసి పడిపోతాయని చెప్పి రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ని కాకినాడ సెంటర్లో కూర్చోబెట్టి రాయలసీమకు సంబంధించినటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల మందిని రాత్రికి రాత్రి అక్కడికి తరలించి ఎట్టి పరిస్థితుల్లో కరెంటు ఒక్క ఒక్క రోజు రెండు రోజుల కంటే ఎక్కువ ఉండడానికి వీల్లేదని, పోకుండా ఉండటానికి వీల్లేదని పడిపోయిన స్తంభాలలో రీప్లేస్మెంట్ వెయ్యి కరెంటు స్తంభాలని ముందుగా రిజర్వ్లో ఉంచి ఇమీడియట్లీగా కరెంటుని ఇబ్బంది లేకుండా చేయగలిగారు. దాంతోపాటు ఈ ఈసారి ఇమీడియట్లీగా ముంపు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడం, రిహాబిలిటేషన్ క్యాంపులు పెట్టడం, గతంలో ఎన్నడూ లేని విధంగా రిహాబిలిటేషన్లో ఉన్న వాళ్ళు తిరిగి వాళ్ళ స్వగ్రామాలకి, వాళ్ళ సొంత ఇళ్ళకి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు చెక్ ఇవ్వటం, తర్వాత అంటే ఆర్థిక సాయం, అంటే వాళ్ళు ఇమీడియట్లీగా పోయిన వెంటనే ఆ ఇళ్ళు వాటిల్లో ఎట్లా ఉంటుందో వాటికి ఇమీడియట్లీగా ఆర్థిక వనరులు ఉండవు అనే ఉద్దేశంతో ఇవ్వటం, తర్వాత యాభై కిలోల బియ్యం ఇవ్వటం, ఇట్లాంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా పునరావాసం ఆ కుటుంబానికి బాగా యుద్ధ ప్రాతిపదికన అందజేశారు. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పటికి మోడీ కూడా ప్రధానమంత్రి కార్యాలయాన్ని రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయానికి అనుసంధానం చేయటం, ఇవన్నీ మంచి ఫలితాలను ఇచ్చి, ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కమాండ్ కంట్రోల్ రూమ్లో ఉంటా ఏ జిల్లాలో ఎక్కడ ఏం జరిగినా ఇమీడియట్లీగా ఆదేశాలు ఇవ్వటం, దీంతోపాటు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కూడా అక్కడే ఉండి పంచాయతీరాజ్ శాఖ ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో రహదారులు కానీ ఇతర పంచాయతీరాజు అటవీ శాఖ ఆయన కింద ఉండటంతో వాళ్ళు కూడా ఎప్పటికప్పటికి ఆదేశాలు ఇవ్వటం, ప్రధానంగా పారిశుద్ధ్య కార్మికులు వీళ్ళందరినీ కూడా అందుబాటులో ఉంచటం, ఈ ఉమ్మడి అంటే కూటమి నాయకులు కూడా ప్రతి క్షేత్రస్థాయిలో గ్రామస్థాయిలో మూడు పార్టీల నాయకులు కూడా సమన్వయంగా పనిచేయటం, ఒకవైపు కమాండ్ కంట్రోల్ రూమ్లో హోంమంత్రి అనిత, లోకేష్ ఇద్దరు అక్కడే ఉండి ఎక్కడికక్కడికి చేయటం, తర్వాత ప్రధానంగా కోస్తా జిల్లాలో ఇది కేంద్రీకరించింది అని ముందుగానే తెలుసుకోవడంలో అంటే ఉభయ గోదావరి పాత ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రత్యేక అధికారులని ఆయా డిపార్ట్మెంట్ వాళ్ళని అందుబాటులో ఉంచడం వల్ల బాగా సక్సెస్ అయ్యారు. మరోవైపు నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కూడా గోదావరి జిల్లాలోని అక్కడే ఉండి ఆ ప్రాంతంలో ఉండి సహాయ చర్యల్లో చేపట్టడం, ఈ విధంగా ఉమ్మడి ప్రణాళికతో బాగా సక్సెస్ అయ్యారు. ప్రధానంగా చంద్రబాబు నాయుడుకి ఉన్న అనుభవం, దానికి తోడు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి సెక్రటేరియట్లోనే రాత్రి రెండు మూడింటి దాకా ఉండి తుఫాను తీరం దాటిందన్న తర్వాతనే వాళ్ళు ఇంటికి ఇళ్ళకి వెళ్ళారు. ఈ విధంగా ఈ వే పంట పంచ పంట నష్టం అంచనా నిన్న ఇవాళ
పంట నష్టాన్ని ఏమన్నా అంచనా వేస్తున్నారు? ఎక్కువ రైతాంగమే పంట నష్టపోయిందని చెప్తా ఉన్నారు.
అదే అదే జనరల్గా ప్రధానంగా ఏంటంటే కోస్తా జిల్లాలో వరి పంట పూర్తిగా డ్యామేజ్ అయింది. మనకి ఇటు వచ్చేసరికి మెట్ట ప్రాంతాల్లో పత్తి బాగా డ్యామేజ్ అయింది. అది కొంచెం ఇంకా ఇంకా డ్యామేజ్ ఉండే కొంది పెరుగుద్ది, ఎందుకంటే నీళ్లు నిల్వ ఉండటం వల్ల పంట బాగా కుళ్ళిపోయి అది వెంటనే అంచనా వేయలేము, ఎన్ని ఎకరాలు ఎంత మేరకు నష్టపోయింది అనేది ఇప్పుడు వ్యవసాయ శాఖ ఉద్యానవన శాఖ అధికారులు ప్రధానంగా అంచనాలు వేస్తూ ఉన్నారు. మరోవైపు ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం, జంగారెడ్డిగూడెంలోని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉద్యాన విశ్వవిద్యాలయం సీనియర్ సైంటిస్టులు సైంటిస్టులు మొత్తం ఫీల్డ్లో తిరిగి పంట నష్టం అంచనాలను ఎంత నష్టపోయింది అనేది కూడా వివరాలు సేకరిస్తున్నారు.
ఏరియల్ సర్వే కూడా చేపట్టినట్టున్నారు సీఎం గారు.
అంటే ముఖ్యమంత్రి నిన్ననే ఏరియల్ సర్వే చేసి ఆయా ప్రాంతాల్లో పర్యటించారు. ఈ విధంగా ఉమ్మడి నాయకత్వంతో పనిచేశారు. మరోవైపు వీళ్ళు మా ముఖ్యమంత్రి మంత్రులతో పాటు ప్రతి నియోజకవర్గంలో శాసనసభ్యులను కానీ పార్లమెంటు సభ్యులను కానీ అందుబాటులో ఉంచారు. వాటితో పాటు స్థానిక సంస్థల ప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు వీళ్ళందరూ ఒక టీం వర్క్గా ఉండటం, ఆయా పార్టీల నేతలు కూడా అందుబాటులో ఉన్నంతవరకు సహాయ కార్యక్రమాల్లో ముమ్మరంగా పాల్గొని మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారు. ఈ montha తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని ప్రధానంగా రాష్ట్రంలో ప్రాణ నష్టం ఎక్కువ లేకుండా సక్సెస్ కాగలిగారు. వీటన్నిటితో పాటు మీకు ప్రధానంగా దివిసీమలో మండలి బుద్ధప్రసాద్ ఇప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నాడు, అవనిగడ్డ. డెబ్బై ఏళ్ళలో దివిసీమ తుఫాన్లు ఉప్పెనలో వేల మంది జనం చనిపోయి వందల కోట్ల రూపాయల పంట నష్టం వేల కోట్లు జరిగింది.
ఇప్పుడు అంచనా వేయలేకపోయారు.
దాన్ని దృష్టిలో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈసారి బుద్ధప్రసాద్ అక్కడే ఉండి ఆ అధికార యంత్రాంగాన్ని అంతా కూడా ఏ ఏ ప్రాంతాల్లో తిప్పాలా ఏంటి అనేది అంతా సమర్థవంతంగా వ్యవహరించి హండ్రెడ్ పర్సెంట్ బాగా సక్సెస్ అయ్యారు. ఇది ఒక మామూలుగా స్టడీ కేసుగా కూడా ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ఈ montha తుఫాన్ తుఫాన్కి ఎట్లా హ్యూమన్ లాస్ లేకుండా ఎదుర్కొన్నారు వాటన్నిటి మీద కూడా స్టడీ చేస్తూ ఉన్నారు.
ఇలా అవనిగడ్డలో డిప్యూటీ సీఎం గారు కూడా
అదే పవన్ కళ్యాణ్ ఈరోజు దివిసీమ కోస్తాలోని అవనిగడ్డ, కృష్ణా జిల్లాలోని సముద్ర తీర ప్రాంతంలో ఉన్న నియోజకవర్గాలు, మండలాల్లో పంట నష్టం అంచనా వేయడానికి పర్యటించారు.
అక్కడ ఉన్నారు.
ఈ విధంగా మంత్రులు అందరూ కూడా ఉమ్మడిగా ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు కూడా ఇవాళ ఉండి ఆయన నియోజకవర్గంలో పంట నష్టాన్ని అంతా తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా శాసనసభ్యులు కూడా మన గుంటూరు జిల్లాలో కూడా అనేక మంది ప్రాంతాల్లో రిహాబిలిటేషన్ కేంద్రాలు, పునరావాస కేంద్రాలకి శాసనసభ్యుల దగ్గరికి ఉండి వెళ్ళి అన్ని సౌకర్యాలు చూశారు. మనకి గుంటూరు కలెక్టర్ కానీ ఎస్పీ కానీ అన్న ఈ సెంటర్లన్నీ పురా పునరావాస కేంద్రాలను చూసి ఈవెన్ పోలీసులు కూడా నీకు మామూలు సాధారణ సేవా కార్యకర్తల టైపులో సేవా సంస్థల ప్రతినిధుల తరహాలో వాళ్ళు మెరుగైన సేవలు అందించి చేశారు.
సీఎం గారు సోదరుడు అదే పెళ్ళికి కూడా వెళ్ళలేదని
ముఖ్యమంత్రి సోదరుడి కుమారుడి పెళ్లి కూడా పెట్టుకొని ఆయన పెళ్ళికి కూడా పోలేదు. మరి వాళ్ళ పెళ్ళికి వెళ్ళినట్టు తెలుస్తుంది. అంత పెళ్లి కంటే కూడా జనం మనకు ముఖ్యం, ఈ ఇబ్బందుల్లో ఉన్న జనాన్ని మనం కాపాడాలనే ఉద్దేశంతో కూడా పెట్టి చేశారు. ఎంత బ్రహ్మాండంగా సక్సెస్ అయితే అనేక ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలోని వైసీపీ కార్యకర్తల నాయకులు కూడా ప్రభుత్వ సేవలని బాగా మెచ్చుకుంటూ ఉంటే ఆ పార్టీ అధిష్టానం మాత్రం దాన్ని సహించలేక రకరకాలుగా క్రిటిసైజ్ చేస్తూ ఉంది. ఈ ప్రధానంగా ప్రభుత్వం సక్సెస్ కావడానికి కూడా అనేక కారణాలు ఉన్నాయి. ప్రధానంగా సోషల్ మీడియా, పెరిగిన సాంకేతిక పరిజ్ఞానం, ఇవన్నీ కూడా అందుబాటులో ఉండటం వలన వాళ్ళు ఎప్పటికప్పుడు సమస్యను తెలుసుకోగలగటం, దానికి ఇమీడియట్లీగా నివారణ చర్యలు చేపట్టడం బాగా సక్సెస్ అయ్యారు. మొన్న ఇటీవల బాపట్ల జిల్లాలో రెండు రోజుల క్రితం పర్చూరు గుంటూరు రోడ్లు ఆ ప్రాంతం అంతా నీళ్లు మునిగిపోతే ఇమీడియట్లీగా కలెక్టర్ వచ్చి Parchur Guntur road main road గండి పెట్టి ఆ నీళ్ళన్నింటిని కూడా ఎమ్మటే తీసుకెళ్ళి అమ్మటే ఆర్డర్స్ అక్కడే ఇచ్చి ప్రొక్లైనర్ని తీసుకొచ్చి గండి పెట్టేసి ముందు నీళ్లు బయటికి తీసుకెళ్ళిన తర్వాత తర్వాత మళ్ళీ రోడ్డుని మరమ్మతులు చేశారు. ఆ విధంగా సమర్థవంతంగా ఎక్కడికక్కడ చర్యలు తీసుకున్నారు. వీటితో పాటు ఈసారి ప్రత్యేకంగా ఏంటంటే montha తుఫాను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్ కొంత నిధుల్ని ప్రతి కలెక్టర్కి ఆ నిధులను అందుబాటులో ఉంచి లిమిట్లెస్, మీరు ఎంతకాలం అంత ఖర్చు పెట్టండి, ఇమీడియట్లీగా ఒక్కొక్క కలెక్టర్కి కోటి రెండు కోట్లు ఆయా ప్రాంతాలను బట్టి అదే ఇచ్చారు.
రాష్ట్రం మొత్తం మీద పంతొమ్మిది కోట్లు ప్రకటించినాడు.
అదే ప్రధానంగా ఈ ఏ ఏ జిల్లాలో ఎఫెక్ట్ ఉందో ఆ జిల్లాలకి కేటాయించారు.
ఎక్కువ ప్రభావం మీద ఉందో
ఆ డబ్బులు కూడా అందుబాటులో ఉండటంతో కలెక్టర్ దీనికి వరద నిధులకి ఆడిట్ ఉండదు. అందువలన ఏంటంటే ఇమీడియట్లీగా ఎక్కడ అవసరమైతే అక్కడ సహాయ చర్యలకి చేపట్టారు. దానికి తగ్గట్టు కాంట్రాక్టర్లు కానీ ప్రొక్లైనర్లు కానీ వీళ్ళు కూడా సహకరించారు. అందరూ అందరి కృషి, ప్రభుత్వం చొరవ, దానికి ప్రజలందరి సమన్వయంగా ఈ తుఫాన్లో ఎక్కువగా హ్యూమన్ లాస్ లేకుండా ఒడ్డున పడ్డారు. అది ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు వచ్చింది. ఇది ఉమ్మడిగా చేసినటువంటి కృషి వల్ల ఈ మంచి ఫలితాలు వచ్చినాయి.
montha తుఫాన్ని ప్రభుత్వం ఎలా ఎదుర్కొంది?
ఎలా ఎదుర్కొందో చిన్నపిల్లల్ని అడిగినా చెబుతారు. మనం చెప్పాల్సి, ఎందుకంటే బాబు గారు చేసిన కష్టము, లోకేష్ గారు ఇరవై నాలుగు గంటలు దాంట్లో కూర్చొని చెప్పిన విధానము, చేసిన ఆర్టీజీఎస్లో చేసిన విధానం చూస్తే ప్రతి ఒక్క చిన్నపిల్లాడికి కూడా అవగాహన కలిగింది. ఈ వైసీపీ వాళ్ళకి అది ఏమీ తెలియట్లేదో తెలుసో నాకు అర్థం కావట్లా. అసలు ఆర్టీజీఎస్ అంటే కూడా తెలుసో లేదో నాకు తెలియట్లా. నాకు అర్థం కాని విషయం అదే. ఆయన పన్నెండున్నర గంట పదమూడు గంట చంద్రబాబు గారు కూర్చున్నారు, లోకేష్ గారు తర్వాత నైట్ ఎల్లా కూర్చున్నాడు. ఆర్టీజీఎస్ చేస్తేనే కదా ఇలా ప్రాణ నష్టం జరగకుండా జరిగింది. ఆస్తి నష్టం చాలా చిన్నగా జరిగింది. ఎందుకంటే ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్లే నీ కా నివేదిక ఇచ్చారు కదా నిన్న.
ఉమ్,
ఎంత తక్కువలో జ జరిగిపోయిందో అదే ఆ తుఫాను వల్ల ఎంత ఎఫెక్ట్ ఉండేదో తెలుసా.
ఉమ్,
పోయినసారి చూశాం కదా హుదూదుకి ఎంత నష్టం జరిగింది.
ఉమ్, ఉమ్, అంచనా వేయడంలో సక్సెస్ అయ్యారు.
అంచనా వేయటమే అంచనా వేయటంలో చంద్రబాబు గారు మరి మూడు రోజులు కష్టపడిన దానికి ఎంత వెంటనే నిన్న ప్రెస్ మీట్లో చెప్పేశారు ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్లు మన నష్టమని.
ఉమ్, ఉమ్,
మరి రెండో రోజు మూడో రోజే ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్లు నష్టమని చెప్పటం అంటే ఎంత అదృ ఎంత ఇదో తెలుసా లెక్క.
ఉమ్,
ఇది పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ విధానాన్ని నేర్చుకున్నారు, ఈ ఆర్టీజీఎస్ విధానాన్ని నేర్చుకున్నారు. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నేర్చుకోవటానికి చంద్రబాబు దగ్గర చాలా ఉన్నాయి. వచ్చి నేర్చుకోవటం, ఏది పడితే అది మాట్లాడటానికి కుదరదు, వ్యవస్థలో మాట్లాడకూడదు కూడా. ఎందుకంటే ఒకప్పుడులా కాదు. ఇవాళ నెయ్యి చూసావా, రెండు వేల ఇరవై రెండులోనే తెలిసిందంట సుబ్బారెడ్డికి, కానీ పిఏ ద్వారా ఆపించుకున్నాడు.
ఉమ్,
రెండు వేల ఇరవై రెండులోనే నివేదిక ఇచ్చాడంట.
ఉమ్,
నెయ్యి తేడా ఉంది చెక్ చేయమని చెప్పింది ఆయనేనంట, మరి నివేదిక తొక్కిపెట్టింది ఆయనేనంట.
ఉమ్,
మరి ఏంది ఇది అసలు?
ఉమ్.
మరి ఎంత దారుణమైన పొజిషన్లో మనం ఉన్నాం మొన్నటిదాకా.
నిన్న ఏదో జగన్ గారు కూడా ఏదో మాట్లాడుతూ అంతా బాబు గారే
మాట్లాడాడు కదా అంతా. మరి బాబు గారు ప్రకృతి సృష్టించిన విపత్తు అంట ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు అదే నవ్వు వస్తుంది జగన్మోహన్ రెడ్డిని చూస్తే. మరి జగన్మోహన్ రెడ్డి మనిషి అయి మాట్లాడుతున్నాడా లేకపోతే ఏమన్నా మరి దాన్ని ఏమనాలో మనం అర్థం కావట్లేదులే.
ఉమ్,
ఇంకా అంతకంటే మనం ఆ వ్యక్తిని ఎక్కువ మాట్లాడకూడదు.
ఉమ్,
ఎందుకంటే ఆ వ్యక్తి తానా అంటే తందనా అనే టైపు నిన్న వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులు జూమ్ మీటింగ్లో చూసాం మనం.
ఉమ్, ఉమ్,
ఏం చెబుతున్నాడో కూడా అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్,
అసలు ఏం చెబుతున్నా దానికి ఓకే ఓకే అంటున్నారు వాళ్ళందరూ.
ఉమ్, ఉమ్,
మరి ఏమనాలి ఇంక వాళ్ళని? మరి వాళ్ళ నాయకులు అనాలా, ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు అనాలా? మరి కనీసం ఖండించనన్నా ఖండించాలిగా.
ఉమ్,
మాకేది అర్థమవుతుంది కదా, ఒక సామాన్య ప్రజలుగా నువ్వేం చేసావు, బాబు గారు ఏం చేశాడో తెలియట్లేదా?
ఉమ్.
నువ్వు విమానాల్లో అని చెప్పి అక్కడెక్కడో కూర్చోని చెప్పి ఈరోజు వచ్చి నువ్వు
ఎక్కువ ఏ జిల్లాలకి నష్టం దీనివల్ల?
తూర్పుగోదావరి, కాకినాడ అంతర్వేది ఎక్కువ, మన గుంటూరు, కృష్ణ కృష్ణా కూడా ఉంది దీంట్లో.
ఉమ్, హ్మ్. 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 హ్మ్.
గుంటూరు, కృష్ణా, నెల్లూరుకి పెద్ద ఇదేం కాదు, కాకపోతే దెబ్బ దెబ్బే.
హ్మ్.
అందుకనే చెప్పింది బాబుగారి నివేదికలో కూడా ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్లు ఇది నాకు అయిన నష్టం అని చెప్పి ప్రకటించాడు.
మరి కేంద్రం దీన్ని సహకరించిద్దంటారా?
సహకరించాలనే కోరుకుంటున్నాం. ఎందుకు సహకరించదు?
హ్మ్.
ఇన్నిట్లో సహకరించలేనిది కేంద్రం దీంట్లో సహకరించదా? వంద కొంత శాతం మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి కూటమి ప్రభుత్వంలో అందరి యొక్క చూసారా, నిన్నటిదాకా బాబు గారు ఆర్టీజీఎస్లో పనిచేస్తే పవన్ కళ్యాణ్ గారు నేను చెప్పడం మర్చిపోయాను, చూసావా నిన్న లైవ్లోకి వెళ్ళాడు, ఎంత అద్భుతంగా ఉంది ఆ అవనిగడ్డ, ఎంత అద్భుతంగా ఉంది.
హ్మ్. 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 అవనిగడ్డ. హ్మ్. హ్మ్.
ఆ ఆ ఆ వీడియో చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఎంత నేర్చుకున్నారో అర్థమవుతుంది, ఎంత స్ఫూర్తి పొందారో అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికైనా అర్థం చేసుకొని పదకొండు మంది గెలిచారు కదా, పదకొండు మంది పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని చూసి నేర్చుకోమని చెబుతున్నా.
హ్మ్. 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 హ్మ్.